Hello friends, welcome to JPN crazy YouTube channel. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తానో. ఈ కర్రీ ఇష్టమైన వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. మీకు తెలియకపోతే కనుక తెలుసుకోండి. ఇదైతే my favourite curry, నాకు చాలా ఇష్టమైంది. కొబ్బరికాయ ముక్కలు నీట్గా ఫ్రెష్గా కడుక్కున్నాక దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఓకే, ఇలాగ వాటర్ వేయకుండా జస్ట్ పౌడర్ లాగా అనమాట, పొడి పొడిగా ఉండాలి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మేము వాడేది light house right brand oil, Vestige వారిది. పోపులు ఎండుమిరపకాయలు, మసాలా దినుసులు, వెల్లుల్లి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని స్లోగా, మరీ హెవీగా పెడితే కలర్ మారిపోద్ది అనమాట, అందుకు. ఓకే ఫ్రెండ్స్, బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా. ఓకే, ఇలా చాలు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఇలాగా పొడవుగా కట్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే ఇలాగే కట్ చేయడానికి ట్రై చేయండి. బాగా వేగనివ్వాలి, చాలా టైం పడుతుంది, ఎందుకంటే దొండకాయ అంత బేగా వేగదు కాబట్టి. ఎక్కువ సిమ్లో పెట్టుకొని ఖచ్చితంగా మూత మాత్రం పెట్టాలి. చూస్తున్నారు కదా, నేను మినిమం 1 అవర్ పట్టిన కర్రీని కూడా మీ గురించి 5 మినిట్స్లో చూపిస్తున్నాను. ఓకే, మధ్య మధ్యలో మనం కలపాలి, లేకపోతే కనుక అడుగు అంటేసి కలర్ మారిపోద్ది అనమాట. మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా ఈ కర్రీ వండినా మాకు తెలుసు అని అన్న ఏ సిస్టర్స్ అయినా ఉంటే ప్లీజ్ చెప్పండి, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియని వాళ్ళ గురించి అయినా. ఒక్కసారి తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కర్రీని వదలరు. ఇది రైస్లోకైనా పర్వాలేదు, నార్మల్గా తినడానికైనా బాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కలిపి మూత పెట్టాలి.
పర్వాలేదు, ఇప్పుడు కొంచెం వేగినాయి. చూస్తున్నారు కదా ఎన్ని ముక్కలు వేసానో ఎన్ని అయినాయో. వేగిన తర్వాత అస్సలు కర్రీ కనబడదు అనమాట. మనకి పచ్చివి ఉన్నట్టుగా వేగిన తర్వాత ఉండదు, కొంచెం కలర్ మారుతుంది, పైగా గ్రేవీ కూడా తగ్గుద్ది. ఇందులోని గ్రేవీ గట్రా ఉండదు, దీనికి సాంబార్ కానీ ఏదైనా అయితే టేస్ట్ బాగుంటుంది. దీనికి తోడు సాంబార్ కానీ పప్పు కానీ ఏమన్నా సరే. చూస్తున్నారు కదా, లాస్ట్లోనే బాగా వేగిన తర్వాత మనం ముందుగా కొబ్బరి కూర చేసుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టిన కొబ్బరి కూరని ఇందులో వేసుకోవాలి. అది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి చూడండి. ఓకే ఫ్రెండ్స్, బా స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మీరు స్పూన్ తోటన్నా లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు. Okay friends, please subscribe.